అందరికీ నమస్కారం అండి ఈరోజు మనం కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాన్ని తెలుసుకోబోతున్నాము కుంభరాశి వారికి డిసెంబర్ మూడు అనగా బుధవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాన్ని తెలుసుకోబోతున్నాం అయితే కుంభరాశిలో ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయటం మాత్రం మర్చిపోకండి మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చిరవచ్చు చూసినట్లయితేనే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారం మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటుందండి సమస్యలేవంటే ఉండరు కదా అంటే ప్రేమ పెళ్లి ఉద్యోగం వ్యాపారం ప్రేమించి మోసపోవటము నాగదోషము సంతానం లేకపోవటము భార్యాభర్తల మధ్య గొడవలు ధనం నేకలు లేకపోవటము రాజకీయము కోర్టు సమస్యలు మీ మీద చెడు ప్రయోగాలు చేయటము ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని రాసింది ఉంటే ఒక్కసారి మన గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి శ్రీ దుర్గాదేవి దివ్య ఆశీస్సులతో జ్యోతిషం చెప్పను మన గురుగారి శివరామదాస్ స్వామి గారు అండి మీరు సంప్రసిన ఫోన్ నెంబర్ సెవెన్ నైన్ ఎయిట్ నైన్ జీరో ఫోర్ నైన్ సెవెన్ డబల్ టూ చాలా నమ్మకమైన గురుగారండి మన గురువుగారు పురుష వసీకల చెట్లు చాలా ప్రత్యేకత కలవారు మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకం దోసా ప్రయత్నించండి ఈ గురువుగారి ద్వారా చాలామంది వృద్ధి పొందారండి మేము కూడా మాకున్న సమస్యల్ని ఈ గురుగారు ద్వారానే పరిష్కరించుకున్నాము మీరు కూడా నమ్మకం దోసా ప్రయత్నించండి హండ్రెడ్ పర్సెంట్ గంటలో పరిష్కారం చూపిస్తారు ఒక్కసారి చూడండి ఇక రేపటి రోజున ఈ రాశి వారికి స్వర్ణయుగం మొదలైందని చెప్పుకోవచ్చు అండి రేపటి రోజున మీ మనసు చాలా వరకు కూడా మనసు ప్రశాంతంగా అయితే ఉండబోతుంది మీ అనుకున్న అన్ని కోరికలు కూడా నెరవేరబోతున్నాయి రేపటి రోజున మీ కన్ని రకాలు కూడా చాలా దాకా చెప్పుకోదగిన రోజు అని చెప్పుకోవచ్చు రేపటి రోజున అంతేకాకుండా మరింత ఎక్కువగా మీలో తీరినటువంటి విషయాలను ఆసక్తికరంగా తెలుసుకునేటువంటి ఒక కుతూహలం కూడా మీకు రేపటి రోజు అనుభవంలోకి వస్తుంది అలాగే రేపటి రోజున రేపటి రోజు కాబట్టి అంత తర్వాత రాబోయే రోజుల్లో కూడా ఏ విషయంలో మీరు జాగ్రత్తగా ఉండాలి ఏ అవకాశాలు మీరు వాడుకో అనేటువంటి ఒక సూచన కూడా రేపటి రోజున మీకు తెలుసుకుంటారు మొదటగా ఈ రాశివారు చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి మంచి మనసు కలిగి ఉంటారండి అలాగే వీరు ఏదనుకుంటే అది వీరి శక్తి తెలియదు లేదో వారి యొక్క అదృష్టమో తెలియదు కానీ ఏదనుకుంటే అది మనసు అవాజికరమన చేస్తుంటారు కొన్ని పుణ్యకర్మలనో కానీ లేదంటే జరుగుతుందంటే ముందే వీరికి ఏదైనా సరే భగవంతుడు చేయడం ఒక సూచనలాగా ఇలా జరగబోతున్నటువంటి ఒక అప్రమత్తత వీరిని కొంచెం జాగ్రత్త పరుస్తుంది అనమాట ఏదైనా ప్రమాదం కావచ్చు లేదంటే ఏదైనా శుభకార్యం కావచ్చు ఇలా ముందుగానే జరిగేటువంటి దాన్ని ఒక అంచనా వేసి పసిగడతారు అలాగే ముఖ్యంగా చెప్పాలంటే రేపటి రోజు ఈ రాశి వారికి మంచి తేయస్తో ముఖవచ్చేస్తో ఎదుటి వ్యక్తుల్ని ఆకర్షించేటువంటి గుణాన్ని కలిగి ఉంటారు మీ జీవితంలో చాలా పాజిటివ్ మార్పులకు రాబోతున్న రోజులు దారితీయబోతున్నాయి ముఖ్యంగా ఈ రాశి వారికి అద్భుతమైనటువంటి యోగం కలగబోతుందండి అయితే రేపటి రోజున మీ యొక్క అధ్యాయం అనేది కొత్తగా మీరు ప్రారంభించబోతున్నారు అయితే సమాజంలో కావచ్చు ఉద్యోగ విషయంలో కావచ్చు దేవానుగ్రహం ఉన్నటువంటి గురువు ఉండటం వల్ల మీరు చేసినటువంటి పనికి మంచి గుర్తింపు రాబోతుంది అలాగే మీ ఆఫీస్లో మీపై అధికారులు మిమ్మల్ని బాగా గమనిస్తారు అబ్జర్వ్ చేస్తారు మీ పనికి తగినటువంటి ప్రశంసలు ఇస్తారు ఇది మీ కెరీర్కు ఏంటంటే ఓ ప్లస్ పాయింట్గా ఉండబోతుంది అలాగే ఇంకో మరో విషయం ఏంటంటే కనుక బలమైనటువంటి గ్రహాలు ఈ రాశికి ఎంతో అద్భుతంగా వారి యొక్క గ్రహ కళ యొక్క సంచారం వలన మీ యొక్క రాశి వారికి ఏంటంటే అద్భుతమైనటువంటి యోగం కలగబోతుంది అంతేకాకుండా మీకు ఒక రకమైనటువంటి మంచి ప్రొటెక్షన్స్ కూడా లభించబోతున్నాయి చాలా కాలంగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టినటువంటి శత్రువులు మీరు పనిచేసేవాడు కావచ్చు ఇలా వ్యతిరేకంగా ఎవరైతే మేము మీతో మాట్లాడేవారు మీ గురించి ఏడుగా ప్రచారం చేసేవారు వారంతటి వారే సైలెంట్ అయిపోతారు మీ ముందు నిలబడేటువంటి ధైర్యం కూడా వారికి ఉండదని చెప్పుకోవాలి అలాగే అప్పుల సమస్యలు వారికి కూడా ఒక అద్భుతమైనటువంటి సమయం అండి పాత అప్పులు తీర్చడానికి కావలసినటువంటి డబ్బు కూడా మీకు సమకూరుతుంది ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే కనుక ఈ రాశి వారికి రేపటి రోజున గొప్ప లాభస్థానాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి మీకు డబ్బు ఎక్కువగా వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి అలాగే మీకు అనుకునేటువంటి దారుల నుండి కూడా డబ్బు రేపటి రోజు మీకు వస్తుంది మీరు ఊహించినటువంటి లాభాలను గడిస్తారు కొంతమందికి సిచ్యు స్పిరిచువల్గా దైవ చింతనలో కూడా చాలా మంచి మార్పులు వస్తాయి అయితే ఏంటంటే ఈ రాశి వారికి రేపటి రోజున అలాగే మీకు అన్ని రకాల కూడా సంఘంలో మరింత ఎక్కువగా పేరు ప్రతిష్ట గడిచిన అవకాశం ఉంది అలాగే మీలో ఉన్నటువంటి ఎనర్జీ కోసం ధైర్యము కొంచెం అటు ఇటుగా ఉన్నప్పుడు కూడా కొన్నిసార్లు మీరు తొందరపడి తీసుకునే నిర్ణయాలు ఎక్కువగా మీరు విఫలమయ్యేలాగా ఉంటాయి కాబట్టి అనవసరంగా కోపడము మీరు కొంచెం విషయంలో జాగ్రత్తగా ఉండాలి కాకపోతే రేపు ప్రొఫెషన్స్ అంటే ఉద్యోగం వ్యాపారం మీరు చేసేటువంటి పని గురించి మాట్లాడుకుందామండి అసలు చెప్పాలంటే కనుక ఈ రాశి వరకు ఒకే ఒక మాట అయితే వర్తిస్తుంది శ్రమ మీరు ఎంత శ్రమ చేస్తే మీకు అనేది అంత మీరు పర్ఫెక్ట్ పడితే మీకు విజయాన్ని అంత ఎక్కువగా తెచ్చిపెడుతుంది సులభంగా ఏది కూడా రాదు కదండి కాబట్టి మీరు కష్టపడితే దానికి సంవత్సరం వంద రెట్ల ఫలితం అనేది మీకు కష్టంగా పొందుతారు మీరు మీ పని మీద పూర్తిగా ఫోకస్ పెట్టాల్సినంత సమయం ఇదనమాట చిన్న చిన్న పర్యావరణాలు అంటే మొబైల్ చూడడము అనవసరమైనటువంటి విషయాల గురించి ఆలోచన లాంటివి ఇవన్నీ పక్కన పెట్టాలి మీరు చేసే పనిలో పూర్తి శ్రద్ధ పెడితే మీరు అనుకున్నటువంటి టార్గెట్ను చాలా అంటే చాలా సులభంగా పూర్తి చేయగలుగుతారు కాబట్టి ముందు మీరు చేసిన వంటి పనుల్లో మార్పు రావాలి అలాగే మీ హార్డ్ వర్క్ను మీ యొక్క పై అధికారులు దగ్గర ఖచ్చితంగా ఎఫర్ట్స్ పెట్టి ఉంచాలి వాళ్ళు కూడా మిమ్మల్ని మీ పనితీరును అర్థం చేసుకుంటారు ప్రమోషన్ కోసం వారికి రేపటి రోజున ఒక మంచి శుభవార్త అయితే వినే అవకాశం ఉంది కొంతమంది ఉద్యోగంలో మార్పులు రావచ్చు మీరు కొరకున్న చోటుకు ట్రాన్స్ఫర్స్ అవ్వచ్చు లేదంటే కొత్తమందికి ఇప్పుడు చేసినటువంటి ఉద్యోగం కంటే మంచి జీతంతో వేరే కంపెనీలు ఉండి ఏదైనా ఆఫర్స్ రావడం కానీ రేపటి రోజు మీకు కెరీర్కి ఎదుగుదలకు కానీ బాగా ఉపయోగపడుతుంది అనమాట అయితే మీరు కొత్త పని మొదలుపెట్టేటప్పుడు కొన్ని చిన్న చిన్న అడ్డంకులు కూడా రేపటి రోజున కావచ్చు కానీ ఏంటంటే మీరు బలంగా వాటిని ఎదుర్కొంటారనే చెప్పుకోవాలి అడ్డంకులన్నీ కూడా అవన్నీ మంచులా అన్నమాట మీరు ధైర్యంగా ముందుకు వెళ్తారు అలాగే వ్యాపారం చేసే వాళ్ళు కూడా మాత్రం కొంచెం రేపటి రోజు జాగ్రత్తగా ఉండాలి ఎందుకంటే రేపటి రోజున కుజుడి ప్రభావం వలన మీరు కొంత కొంత డీల్స్ విషయంలో పెట్టుబడుల విషయంలో కొంతొందర నిర్ణయాలు ఏవి కూడా తీసుకోవద్దు అన్నీ కూడా కొంచెం సరిగ్గా చూసుకున్న తర్వాత ఏ పనైనా కానీ మొదలుపెట్టండి ఎవరితో కూడా అనవసరమైనటువంటి వాదనలకు కోపాలకు దిగవద్దు నిదానమే ప్రధానమైన మాటను రేపటి రోజు కాకుండా నెల మొత్తం కూడా రేపటి రోజు మీరు గుర్తుపెట్టుకోవాలి నెమ్మదిగా ఆలోచించి అడుగులు వేస్తే వ్యాపారంలో కావచ్చు ఉద్యోగంలో కావచ్చు మంచి లాభాలైతే వస్తాయి ఇక డబ్బు విషయానికి వస్తే రేపటి రోజున మీకు మంచిగా ఎక్కువగా రిజల్ట్స్ అనేవి ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయి ఇక జాగ్రత్తగా ఉండాలి లాభస్థానంలో కేదు ఉండటం వల్ల డబ్బు రాక చాలా బాగుంటుంది మీరు చేసినటువంటి ఉద్యోగం నుండి వ్యాపారం నుండి లేదంటే ఇతర మార్గాల నుండి కూడా మీకే డబ్బు అయితే అందుదనమాట అయితే డబ్బు చూస్తే ఏమాత్రం లోటు ఉండదండి అయితే సమస్య ఎక్కడ వస్తుందంటే ఖర్చుల దగ్గర మీకు ఎంత వేగంగా అయితే డబ్బు వస్తుందో అంతే వేగంగా ఖర్చులు కూడా పెరిగిపోతాయి కాబట్టి అనవసరమైనటువంటి వస్తువులు కొనడం కానీ లేదంటే కుటుంబ సభ్యుల యొక్క ఆరోగ్యం కోసం డబ్బు ఖర్చు కావడం కానీ లేదంటే శుభకార్యాల కోసం ఖర్చులు పెట్టడం కానివి ఇటువంటివి ఎదురు పడతాయి అందుకే మీరు చేయవలసినటువంటి ముఖ్యమైన పని ఏంటంటే ఖర్చుల మీద కొంత కంట్రోల్ చేసుకునేటువంటి బాధ్యత అనేది ఖచ్చితంగా తీసుకోవాలి ఎందుకంటే మీరు ఎంత కష్టపడి రూపాయి సంపాదిస్తారో చెప్పండి ఆ రూపాయి అనేది వృధాగా అనవసరంగా ఖర్చు అయిపోతుంది మీ మనసుకు కూడా కొంచెం చిలుకు అనిపిస్తుంది అందుకే మీరు చేసినటువంటి ముఖ్యమైన పని ఖర్చుల మీద ఫోకస్ పెట్టండి మీకు నచ్చినటువంటి డబ్బులో కొంత భాగాన్ని మీ వెంటనే సేవింగ్స్లో మార్చండి ఇక బడ్జెట్ ప్లాన్ చేసుకోండి ఏది అవసరమో ఏది అనవసరమో అని ఒకటి రెండు సార్లు ఆలోచించి ఆ తర్వాత డబ్బును ఖర్చు పెట్టండి ఇలా చేయడం వల్ల ఏంటంటే మీకు చివరి వరకు మీరు మంచి మార్పుల్లో డబ్బునైతే మిగిల్చుకోగలుగుతారు అలాగే రేపటిలో ఒక పెద్ద శుభవార్తను కూడా మిమ్మల్ని అలహరిస్తుంది అప్పుల నుండి బయటపడ్డము అలాగే మీరు కోరుకుంటే దాంట్లో ఉద్యోగం రావటము అలాగే ఉద్యోగులు మరింత ఎక్కువగా ప్రమోషన్స్తో కూడినటువంటి ఒక మంచి అంటే మీకు దక్కవలసినటువంటి గౌరవం దక్కడ ఉండేటువంటి సమయం అనమాట మీ అప్పుల భారం చాలా వరకు కూడా పూర్తిగా తగ్గిపోతుంది మానసికంగా ప్రశాంతంగా ఫీల్ అవుతారు ఇంకా విషయానికి వస్తే కనుక రేపటిలో అద్భుతమైన సమయం అండి కొత్త ఇల్లు కొనాలన్నా కానీ లేదంటే ఉన్నటువంటి పాత ఇల్లు అమ్మాలన్నా కానీ ఒక స్థలమే ఏదైనా కొనాలన్నా కానీ మీకు చక్కగా పనులనేవి ఏకంగా అనుకూలంగా అయితే రేపటి రోజుల నుండే స్టార్ట్ అవుతాయి ఆస్తికి సంబంధించిన పత్రాలు ఏమైనా లీగల్ సమస్యలు ఉంటే అవి కూడా మీకైతే అనుకూలంగా అయితే పరిష్కారం అవుతాయి అలాగే మీ ఆస్తులు విలువ కూడా పెరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి మీ ఆరోగ్యం కూడా మీ కుటుంబ సభ్యుల ఆరోగ్యం మీద ఎక్కువ మీరు శ్రద్ధ పెట్టాలి ముఖ్యంగా ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు కదా లేదంటే పిల్లల ఆరోగ్య విషయంలో చిన్న చిన్న ఇబ్బందులు కూడా రావచ్చు కాబట్టి వాటిని అశ్రద్ధ చేయకుండా వెంటనే డాక్టర్ని సంపాదించండి చాలా మంచిది మీరు అలసిపోయినట్లుగా ఫీల్ అవ్వచ్చు కాబట్టి మంచి ఆహారం తినేటువంటి నిద్ర చాలా అవసరము కాబట్టి కుటుంబ జీవితం చాలా ప్రశాంతంగా ఉన్నప్పుడే మానసిక పరమైనటువంటి ఒత్తిడి నుండి మనం బయటపడదాం కాబట్టి మనం పర్వాలంటే మనం మారంటే ఫస్ట్ మన లైఫ్ స్టైల్ అనేది మార్చుకోవాలి చక్కగా టైం టు టైం నిద్రపోవడం టైం టు టైం తినడం మనకి ఏదైతే అనవసరమో అవసరమో దాని గురించి ఆలోచించము అనవసరమైన వాటి గురించి ఆలోచించకపోవడం చాలా మంచిది అలాగే ఉన్న ఫలంగా వినేటువంటి కొన్ని వార్తల వల్ల కూడా మీ మనసు అది విఫలం చెందుతూ ఉంటుంది కాబట్టి అటువంటి విషయాలు కొంత దూరంగా ఉండండి ఇంట్లో అంతా కూడా పాజిటివ్ వాతావరణం ఏర్పరచుకునేందుకు ప్రయత్నించండి మిమ్మల్ని సంతోషపడేటువంటి మంచి శుభవార్త రేపటి రోజు వింటారు అలాగే అది మీ పిల్లలకు సంబంధించి కావచ్చు ఇంట్లో ఏదైనా శుభకార్యం సంబంధించింది కావచ్చు ఇలాంటివి మంచి శుభవార్త వింటారు మీకు దగ్గరగా వాళ్ళంటే మీ ఆత్మీయులు మంచి స్నేహితులు లేదంటే మీ లైఫ్ పార్ట్నర్స్ ఇచ్చేటువంటి సలహాలు రేపటి రోజున చాలా అంటే చాలా బాగా అద్భుతంగా ఉపయోగపడతాయి ఏదైనా ముఖ్యమైన నిర్ణయం తీసుకునేటప్పుడు వారి సలహా తప్పకుండా తీసుకోండి వారి అనుభవం అనేది మీకు తప్ప జరుగుతుందా మిమ్మల్ని రక్షిస్తుంది అనమాట సమాజంలో మీకు ప్రేమ గౌరవం రెట్టింపు అవుతాయి ఇంతకుముందు చెప్పినట్లుగా మీరు ఏదైతే కొన్ని విషయాలు జాగ్రత్తగా ఉండాలో వాటిలో పాటిస్తే సరిపోతుంది మీ శత్రులు కూడా మీ దరిదాపులు కూడా రారండి అటు ఆఫీసులో కావచ్చు బయట కావచ్చు విమర్శించే వాళ్ళు ఇక్కడ మిమ్మల్ని మెచ్చుకోవడం స్టార్ట్ చేస్తారనమాట పాత గొడవలు మనస్పదలు ఏమైనా ఉంటే అవన్నీ కూడా తొలగిపోతాయి వారికి వారే రియలైజ్ అవుతారు అలాగే రాజకీయాలు ఉన్న వారికి కూడా రేపటి రోజున మంచి సమయం అండి రేపటి రోజు మీకు మంచి పేరు ప్రతిష్టలు కూడా లభిస్తాయి అనమాట చిన్న పదవి కూడా మీకు లభించబోతుంది ఇక మీ యొక్క అన్ని రకాలు కూడా జాగ్రత్తగా ఉండండి ఇంటా బయట వాళ్ళకు జంక్ ఫుడ్లు తినడం మాత్రం మానేయండి కొత్తగా మీకు ఏమైనా కానీ కుటుంబ సభ్యులు కానీ ఏదైనా ఆహారం వెంటనే ఇటువంటి బయట తీసుకునే ఆహారాలు పూర్తిగా మానేసేయండి ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఆలోచించండి అలాగే రేపటి రోజు మీకు అన్ని రకాలు కూడా వినాయకుడి యొక్క అనుగ్రహం అండకాల పరుపురు లభిస్తుంది రేపటి రోజున మీరు వినాయకుడి గుళ్ళో గరికమాలను సమర్పించడం ద్వారా మీకు ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది మరి తెచ్చుకున్నాక నీ రాశివరక జాతక ఫలితాలను తిరిగి లైఫ్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం థ్యాంక్ యూ ఫర్ వాచింగ్